రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపు మేరకు ప్రభుత్వ బడ్జెట్ విషయంలో మరియు రిజర్వేషన్ల విషయంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి, అలాగే ఆరు గ్యారెంటీల అమలు గురించి జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ మరియు ఓబీసీ జిల్లా కార్యదర్శి ఊర్మల్ల చరణ్, భారతీయ జనతా పార్టీ కోరుట్ల పట్టణ అధ్యక్షులు బింగి వెంకటేష్, జగిత్యాల పట్టణ అధ్యక్షులు గోపాల్ ఆముదం రాజు, ఓబీసీ పట్టణ అధ్యక్షులు గండ్ర వెంకటేష్, మండల ప్రధాన కార్యదర్శి శంకు నరేందర్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని వినతి పత్రాన్ని అందజేసి తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఉన్నాయో ఈ యొక్క పార్టీ మరి గ్యారంటీల మీద వచ్చింది, ఆ వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క ప్రభుత్వము రాకముందు ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో ఆ గ్యారంటీలో మరి నలభై రెండు శాతం బీసీలకు ఏదైతే సర్పంచుల్లో కానీ ఎంపీటీసీలో కానీ జెడ్పీసీలో కానీ వాటా కల్పిస్తామని చెప్పి కూడా మరి ఎన్నికలు పోతున్నట్టు తెలుస్తుంది. దీనిపై మేము ఖచ్చితంగా కొట్లాడతాం. బీసీలకు నలభై రెండు శాతము ఇచ్చే వరకు, ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు కూడా బీజేపీ పార్టీ ప్రజలతో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఏదైతే బీసీలకు సప్లాన్ సప్లాన్లో భాగంగా ఏదైతే బీసీ కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వృత్తుల పట్ల చేయూతనిస్తా అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా అలాంటి చేయూత విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలే. మన బడ్జెట్లో కూడా అట్లాంటి విషయాలను చెప్పలేదు, పెట్టలేదు అనే విషయాన్ని కలెక్టర్ గారికి తెలిపినాం. మరి అదేవిధంగా ఏదైతే కార్పొరేషన్లు బీసీలకు ప్రతి ఒక్క కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి ఇప్పటికి కూడా అలాంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేయలేదు. మరి ఏదో తూతూ మంత్రంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది కనుక దాని మీద కూడా బీజేపీ, ఓబీసీ ఇవన్నీ కూడా మూమెంట్గా వేస్తాము. ఖచ్చితంగా ఈ యొక్క స్టే రాష్ట్రంలో కొట్లాడతామని చెప్పి ఈ యొక్క కలెక్టరేట్లో మేము తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా ముదిరాజ్ గంగపుత్ర అన్ని బీసీ కులాలకు వారి యొక్క వృత్తుల పట్ల క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటాం అని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళకు మొన్న ఏదైతే బడ్జెట్లో ఒక రూపాయికి పెట్టకపోవడం కూడా ఇది సమంజసంగా అని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దీని పట్ల కూడా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసినాం. ఈ ఆరు విషయాలు ఏదైతే ఈరోజు రైతు బంధుల విషయం కూడా పూర్తిగా రైతు బంధును అందరికీ అమలు చేయకుండా కొన్ని రూల్స్ పెట్టి రైతులను పుట్టగొట్టిండ్రు. దాని మీద కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ పార్టీ పోరాడుతుంది. మరి అదేవిధంగా మనము ఈ మధ్యన అసెంబ్లీలో చూస్తున్నాం, ఇంటి కొట్లాట, వ్యక్తిగతమైన విషయాలను మాట్లాడుతూ ఈ యొక్క ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుండ్రో ఇది కరెక్ట్ కాదు. ఏదైతే ప్రజల పట్ల ఏమైతే ఉన్నాయో వాటి మీద మాట్లాడ పాతయి ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, ఇంట్లో అన్నం తిన్నాడు, ఇంట్లో అన్నం తినలేడు అని చెప్పి కొట్లాటలు, చిన్న చిన్న కొట్లాటలు కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్గా అని చెప్పి తెలియజేస్తూ ఏదైతే ఆరు గ్యారంటీల మీద వెంటనే కలెక్టర్ గారు ద్వారా ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్ చేయమని చెప్పి తెలియజేయడం జరిగింది. భారత్ మాతాకి జై.